ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి నవంబర్ పద్నాలుగు పదిహేను తేదీల్లో ఒక తుఫాన్ లాంటి వార్త రాబోతుంది. ఈ తులారాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, వీరు ఎలాంటి తుఫాను వార్త వింటారు అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మేము ఏం చెప్తున్నాం మీకు పూర్తిగా అర్థం అవుతుంది. ఈ తులారాశి వారికి నవంబర్ పద్నాలుగు పదిహేను తేదీల్లో అయితే శుక్రుడు మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీ జీవితంలో ఊహించని అదృష్టం కలిసి వస్తుంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా పరిష్కారం చెప్పబడడం. తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ తులారాశి వారికి నవంబర్ పద్నాలుగు పదిహేను తేదీల్లో గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీ జీవితంలో ఊహించని అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. ఈ సమయంలో శుక్రుడు లాభస్థానంలో ఉండటం వల్ల వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోయి వ్యాపారంలో మంచి లాభాలను చూస్తారు. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే తులారాశిలో జన్మించిన వారేంటంటే చాలా అందంగా ఉంటారు. వీరిని చూస్తే ఎవరైనా ఆకర్షితులు అవుతారు. ఈ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఈ తులారాశి వారికి పట్టుదల, కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరు ఏ పని చేసినా ఆలోచించి తెలివిగా చేస్తారు. అలాగే వీరికి ఏదైనా సమస్య వస్తే చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరు గొప్పగా మాట్లాడతారు, మాటల్లో గొప్పతనాన్ని కలిగి ఉంటారు. వీరికి గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఈ తులారాశిలో జన్మించిన వారు ముఖ్యంగా అందరితో ప్రేమగా ఉంటారు. బంధాలకు, బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు.
ఈ రాశి వారు చిన్నప్పటి నుంచి కష్టపడుతూ పెరుగుతారు. జీవితంలో ఎన్నో కష్టాలను కూడా పడతారు, ఎన్నో సమస్యలను కూడా ఎదుర్కొంటారు. వీరు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. దానికోసం ఎంతగానో కష్టపడతారు. అలాగే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ తులారాశిలో జన్మించిన వారు పట్టుదలను కలిగి ఉంటారు. ఒక పని మొదలు పెడితే అది పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టారు. ఈ రాశి వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా నిజాయితీగా మాట్లాడతారు. దానివల్ల కూడా కొంతమంది వీరిని ఇష్టపడుతూ ఉంటారు. వీరు చూడటానికి చాలా అందంగా ఉంటారు. ఎదుటివారు ఆకర్షించే ఆకర్షించే విధంగా వీరు ఉంటారని చెప్పుకోవచ్చు. నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. అంటే వారికి ఏదైనా సమస్య వస్తే తోడుగా ఉంటారు. వీరు అందరికీ సహాయం చేస్తూనే ఉంటారు. పది మందికి సహాయం చేసే జాలి గుణాన్ని కలిగి ఉంటారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం చేయరు. ఈ రాశి వారికి ఎవ్వరు హెల్ప్ కూడా చేయరు. ముఖ్యంగా వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తారు. వారి వల్ల వీరు ఎన్నో కష్టాలను, నష్టాలను, బాధలను, అవమానాలను కూడా పే చేస్తూ ఉంటారు వీరి యొక్క జీవితంలో. వారి వల్లనే వీరు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటారు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ తులారాశి వారు తమ యొక్క భాగస్వామిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. ఈ రాశి వారి కుటుంబ సభ్యుల పట్ల కూడా అమితమైన ప్రేమనే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు దైవాన్ని కూడా ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఈ తులారాశి వారు ఎక్కువగా చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే తులారాశి వారికి కొంతమంది వ్యక్తుల వల్ల వీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. ఏ పని మొదలుపెట్టినా అనేక ఇబ్బందులు, అనేక ఆటంకాలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఈ రాశివారు నమ్మిన వ్యక్తులే వీరిని మోసం చేస్తూ ఉంటారు. వీరికి నరదృష్టి కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. తులారాశి వారు ముఖ్యంగా మీరు ప్రతి ఆదివారం రోజున పెద్దవారితో మీరు ముఖ్యంగా దృష్టి తీయించుకోండి. అప్పుడే మీ పనులలో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. అయితే తులారాశి వారికి నవంబర్ పద్నాలుగు పదిహేను తేదీల్లో ఒక తుఫాను లాంటి వార్త మీరు వినబోతున్నారు. ఈ రెండు రోజుల్లో మీరు ఎలాంటి వార్త వినబోతున్నారు, దానివల్ల మీరు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నారో పూర్తిగా తెలుసుకుందాం. ఈ తులారాశి వారు గత కొంతకాలంగా ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారు, ఎన్నో కష్టాలను కూడా పడుతున్నారు. ఎంత కష్టపడినా మీకు విజయం లభించలేదు అని బాధపడుతున్నారు, కృంగిపోతున్నారు. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు కష్టాలు వచ్చినా సరే రానున్న రోజుల్లో మీకు సుఖాలు వస్తాయి. మీరు కృంగిపోకండి, అధైర్యపడకండి. రానున్న రోజుల్లో మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీరు కోరుకున్నట్టు మీ జీవితం ఉంటుంది.
గ్రహాల మార్పులు మీ జీవితంలో కొత్త మలుపులను తేబోతున్నాయి. నిరంతరం గ్రహాల మార్పుల వల్ల మీ జీవితంలో కొన్ని అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. ఈ సమయంలో మీకు గురువు, శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. మీరు ఏ ప్రయత్నం చేసినా ఈ సమయంలో కలిసి వస్తుంది. ఈ సమయంలో మీ కష్టాలు, బాధలు, ఇబ్బందులు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీ వెంటే ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా జరిగేది ఇదే. ఈ రెండు రోజుల్లో మీకు గ్రహాలు గోచారం అద్భుతంగా ఉంది. ఈ సమయంలో మీ చేసే ప్రతి ప్రయత్నం ఫలిస్తుంది. వ్యాపార పరంగా చూస్తే మీకు మంచి లాభాలు రాబోతున్నాయి. మీరు కష్టపడండి, ఖచ్చితంగా మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా మంచి లాభాలు వస్తాయి. మీ యొక్క భాగస్వాములతో ఉన్న చిన్న చిన్న విభేదాలు తొలగిపోతాయి. భాగస్వామి వ్యాపారాలు కూడా అభివృద్ధి చెందుతాయి. ఎవరైతే నూతనంగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటే, ఆర్థికంగా అనుకుంటున్నారో ఈ సమయంలో మీకు చాలా అవకాశాలు రాబోతున్నాయి. నూతన వ్యాపారం ప్రారంభిస్తే మంచి లాభాలు పొందుతారు, మంచి ఎదుగుదల ఉంటుంది. అయితే ఈ తులారాశి వారికి ఈ సమయంలో ఈ రెండు రోజుల్లో మీ యొక్క ప్రేమ విషయాన్ని మీ కుటుంబ సభ్యులతో చెప్తే వారి యొక్క అభిప్రాయాలు తెలుపుతారు. ఇక మీరు ప్రేమించే వ్యక్తిపై అమితమైన నమ్మకాన్ని, అభిమానాన్ని కలిగి ఉంటారు. మీ ఇద్దరి మధ్య మీ బంధం మరింత బలపడుతుంది. మనస్పర్ధాలకు మీరు అస్సలు తావివ్వకండి. ప్రేమ వివాహం చేసుకున్న వారికి ఈ సమయంలో మీ యొక్క భార్య తరపున ఆస్తులు కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఈ రెండు రోజుల్లో తులారాశి వారికి ఒక తుఫాను లాంటి వార్త అయితే ఈ సమయంలో రాబోతుంది. ఎవరైతే తులారాశి వారు గత కొంతకాలంగా సంతానం లేక బాధపడుతున్నారో అటువంటి వారికి మీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీరు సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. దానికి సంబంధించి ఒక మంచి శుభవార్త వింటారు. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు గత కొంతకాలంగా వివాహం కుదరట్లేదు అనుకున్న వారికి ఈ సమయంలో మీరు కోరుకున్న వ్యక్తులు, మీరు గతంలో చూసిన సంబంధం సెటిల్ అయ్యే అవకాశం ఉంది. దాని గురించి కూడా ఒక శుభవార్త వింటారు. ఈ సమయంలో శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.